ZB9 news కి స్వాగతం. నైని బొగ్గు బ్లాక్ టెండర్ ప్రక్రియ నిలిపివేయడంపై సిబిఐ విచారణ జరిపించాలని ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షులు ఐ కృష్ణ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు ఐఎఫ్టియు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం బొగ్గు గనుల లింకేజ్ పథకంలో భాగంగానే ఒరిస్సా రాష్ట్రంలో ఉన్నటువంటి అంగుల్ జిల్లాలో నైని బొగ్గు బ్లాక్ను కేటాయించింది. ఈ నైని బొగ్గు బ్లాక్లో టెండర్లను పిలిచి ఓవర్ బర్డెన్ తీసేయడానికి, బొగ్గు తవ్వకాలను జరిపి బయట రవాణా చేయడానికి టెండర్లను ఆహ్వానించింది సింగరేణి కంపెనీ. కానీ టెండర్ ప్రక్రియలో విధించినటువంటి కొన్ని షరతులు ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ సైట్ విజిట్ ప్రక్రియ అయినటువంటిది ఏదైతే ఉందో, ఎప్పుడూ ఎక్కడా గతంలో సింగరేణి దాన్ని అమలు చేయలేదు. దేశంలో ఉన్నటువంటి వెస్టర్న్ కోల్ ఫీల్డ్స్ కానీ కోల్ ఇండియా కూడా ఇలాంటి ప్రక్రియను తీసుకురాలి. దాదాపు 25 సంవత్సరాలు 16,000 కోట్లకు పైగా కూడుకున్న విలువైనటువంటి ఈ నైని బొగ్గు బ్లాకును కొంతమంది వ్యక్తులకు, తన దగ్గరి వ్యక్తులకు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కొంతమంది కలిసి ఆడినటువంటి నాటకం ఇదంతా. ఈ సైట్ విజిట్ పథకం ప్రక్రియ ఏదైతే ఉందో, ఈ ప్రక్రియలో వాళ్ళు ఎవరైతే టెండర్ కోట్ చేస్తారో వాళ్ళు రావడం, సింగరేణిని చూడాలి, ఆ పరిసర ప్రాంతాల్ని పరిశీలించాలి, దానిపైన సర్టిఫై చేస్తూ సింగరేణి కంపెనీ కూడా వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు 16 సంస్థలు సైట్ విజిట్ చేశారు. సర్టిఫికేట్ ఇవ్వమంటే సింగరేణి కంపెనీ ఇవ్వడం లేదు. కానీ ఇవాళ రేపు నిన్న మొన్న వస్తున్నటువంటి వార్తలు, మీడియా వార్తలు అన్నింటిలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కంపెనీ కావచ్చు, లేదా ప్రతిమా శ్రీనివాసరెడ్డి కంపెనీ, రెండు కంపెనీలు కూడా దీన్ని తమ కైవసం చేసుకోవడానికి పోటీపడి కమిషన్ల పంపకంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి గారి అనుయాయులకు ఇది ఎట్లా కట్టబెట్టాలనే ఒక తలనొప్పిగా మారి చివరికి ఈ టెండర్ ప్రక్రియనే క్యాన్సిల్ చేసినటువంటి ఒక పరిస్థితి వచ్చింది. కనుక మేమేం కోరుతున్నామంటే గోదావరిలో బొగ్గని కార్మిక సంఘం ఐఎఫ్టీగా దీనిపైన సిబిఐ విచారణ జరిపించాలి. గతంలో కూడా అనేక కుంభకోణాలు జరిగినాయి. కనుక ఇవాళ కూడా 25 సంవత్సరాలు 16,000 కోట్లంటే ఎంతమంది దీని మీద కన్నేసి ఉన్నారనేటువంటిది, కార్మికుల చెమట రక్తంతో తమ లాభాలు గడించి ఇవాళ దేశంలో అంతర్జాతీయంగా పేరు గడించినటువంటి సింగరేణి సంస్థకు ఈ రకమైనటువంటి తలవంపులు తెస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాని వైఖరిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కార్మికులందరూ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నిస్సిగ్గుగా ఈ టెండర్ ప్రక్రియలో ప్రవేశపెట్టినటువంటి విజిట్ ప్రక్రియ కావచ్చు, దానంతటా అదే ఇవాళ ఉపసంహరిస్తున్నట్టు ప్రకటించడం కానీ ఇదొక వివాదాస్పదంగా ఇవాళ రాష్ట్రంలో దేశంలో ఒక చర్చనీయాంశంగా మార్చింది. సింగరేణికి ఉన్నటువంటి మంచి పేరును కూడా చెడగొట్టడం జరిగింది. దీని మీద ఖచ్చితంగా కూడా దీనికి దోషులైనటువంటి బాధ్యులైనటువంటి వాళ్ళపైన తగినటువంటి చర్యలు చేపట్టాలంటే సిబిఐ విచారణ తప్ప మరో మార్గం లేదని మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని కూడా మేము కేంద్రానికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.